హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను ఇంతకు ముందు అయితే అంజూర అంటు కట్టి అది అసలు ఎలా వచ్చిందనేది మీకు కట్టేసిన తర్వాత ఒక ముప్పై ఎనిమిది రోజులు ఒక నలభై రోజుల తర్వాత చూపించాను. అయితే ఇప్పుడు ఆ వీడియో చూసినప్పుడు చాలామంది అడిగారు అంటు కట్టే పద్ధతి చూపించండి అనేసి, నేను చూపించలేకపోయాను. అయితే ఇప్పుడు ఏదైనా ఒక మన తోటలో ఉన్న జామ చెట్టుకు కానీ దేని జామ చెట్టుకి అయితే కట్టి మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి వీడియో. మరి నర్సరీ వాళ్ళు కడతారు కదా, అలా మనకు రాకపోయినా మనకు చేతనైంది మనం చేసుకుంటే అది సక్సెస్ అవుతే మనకి హ్యాపీయే కదండి. అందుకనేసి ఈరోజు వీడియో నేను అంటు కట్టే విధానం పూర్తిగా వీడియో తీస్తానండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇది మార్నింగే తీస్తున్న వీడియో. ఈ రోజుకైతే మబ్బు పట్టి మరి చినుకులు పడేటట్టే ఉన్నాయన్నమాట. ఇలా అయితే మబ్బుగా ఉన్నది చూసారు కదా, చినుకులు అయితే వస్తున్నాయండి. మరి ఇది వర్షం మనం రావట్లేదు రావట్లేదు అన్నప్పటికీ వర్షాలు మొత్తం మీద వర్షాలు పడేటట్టే ఉన్నాయండి. ఈ బెండకాయ అయితే ఇంకా ఒకటి నాకు కనిపించింది. దీన్ని ఇంకా ఇదిగోండి ఇలాగైతే హార్వెస్ట్ చేసి చాలా పెద్దగా అవుతున్నాయి బెండకాయలు. ఇదిగోండి బెండకాయల తోట అయితే ఇలా ఉన్నది. ఇంకా వేసుకుందాం మనం. చూసారు ఇక్కడ ఇదైతే చాలా బాగుంది కదా. వంకాయలు అయితే చిన్న చిన్న మొత్తం బల్బుల్లాగా సూపర్గా ఉన్నాయి. ఓకేనండి, మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఓకేనండి, జామ అంటూ కట్టడానికి అయితే నేను ఏమేమి తీసుకున్నానో మీకు ఇక్కడ చూపించి అప్పుడు జామ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇది తెలుస్తుందా, ఒక గుప్పుడు కోకో పిట్టును ఒక గుప్పుడు వర్మి కంపోస్ట్ తీసుకున్నానండి. ఈ రెండు నేను ఇలా మిక్స్ చేసేసాను అనమాట. ఎందుకంటే మనం అంటు కట్టడానికి ఈ మట్టి కూడా మనకు అవసరం వస్తుంది కదా. అలానే కవర్ ద్వారా అయినా కట్టుకోవచ్చు. నేనైతే ఈ ప్లాస్టిక్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ తీసుకుని దీనికి ఇక్కడ చూసారా, ఇది ఇలాగా నేను చాకుతో ఇలా కోసాను. ఇది కొమ్మకు పెట్టేటప్పుడు మీకు క్లియర్గా కనపడుతుంది, నేను చూపిస్తాను అప్పుడు వివరంగాను. ఇంకోండి ఇలా కోసాను కదా, అప్పుడు ఈ చిన్న కలబంద తీసుకున్నాను, అలానే ఈ తోట తీసుకున్నానండి. ఇవన్నీ నేను వీడియో చేసేటప్పుడు నేను ఎలా ఉపయోగిస్తున్నాను అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా, మరి జామ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, మన జామ చెట్టు అయితే ఇది కదా. మనం చాలా హార్వెస్ట్లో చూపించాను మీకు వీడియోస్లోను. చాలా బాగా కాస్తుంది ఇది అయితేనే. ఇప్పుడైతే పూత మీద ఉన్నదండి చూసారా. నేను ఈ పూత ఉన్న కొమ్మ మానేసి పూత లేని కొమ్మకైతే మరి మీకు అంటు కట్టి చూపిస్తాను. మీరు కూడా మీ దగ్గర ఉన్న మామిడి అంట్లకు కానీ, అలాగే అంజూరకు కానీ, దేనికైనా మందారాలకు కానీ దేనికైనా కట్టుకోవచ్చు ఈజీగాను. ఇదైతే కట్ చేసేసానండి. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రమే అంటూ కడతాను అన్నమాట. ఇక్కడ నుంచి మనం కొమ్మ కట్ చేసుకోవచ్చు. ఈ కొమ్మ ఎలా ఉంటది, ఇక్కడ నుంచి మనకి చెట్టుది ఇలాగా ఉంటది. అయితే ఫస్ట్ ఫస్ట్ ఇలాగా మనం ఒక చాకు తీసుకుని ఇదిగోండి ఇలాగా ఈ పైన ఇది ఉన్నది కదా బెరడులాగాను, ఇది అయితే తీసేసుకోవాలండి. మనం ఎక్కడి నుంచి ఎక్కడ కడుతున్నామో ఇదిగోండి ఇలాగా ఇలా మొత్తం అంతా కూడా ఇలా తీసేయాలి. మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలాగా ఇలాగ ఇక్కడ నుంచి నేను ఇందాక నాటు పెట్టింది కదా అక్కడ వరకు ఇదిగోండి ఇక్కడికి ఇలా ఇదంతా కూడా ఈ పై తొగరంతా తీసేసుకోవాలి. అప్పుడే మనకి ఇది ఇక్కడ నుంచి వేర్లు రావటానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే మరి అంజూరాకైతే నేను మీకు చూపించలేదు కానీ కట్టే విధానం అయితే కట్టేసిన తర్వాత చూపించాను కదండి. మరి అది ఎలా వచ్చిందని మీరు అందరూ చూసారు. ఫుల్ వీడియో పెట్టమని అడిగారు చాలా మందిని, నేను పెట్టడం కాస్త లేట్ అయింది, అందుకని దీనికి మీకు కట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఇదంతా తొగరంతా ఇలా తీసేసుకోవాలి. నేను నాటు పెట్టుకున్నాను కదా అక్కడ వరకు. ఇలా వెనకాల కూడా చుట్టూరు రౌండ్ అంతా తీసేయాలండి. ఇదిగోండి ఇలాగా చూసారా, కనపడుతుందా మీకు? ఇలా మంచిగా ఇదంతా తీసేసాను ఇలాగా. అయితే ఇప్పుడు దీనికి కలబంద రాసుకుందామండి. కలబంద అయితే తీసుకున్నాను నేను, మన టెర్రస్ గార్డెన్లో ఉన్నది కదా ఈ కలబంద. ఈ చుట్టూరు ఇలాగ అప్లై చేసుకుని మనం ఇది బెరడు తీసేసాం కదా, ఇదిగోండి ఇలా తీసేసాము. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి గ్లాసు, గ్లాసే కాదు మనకి ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ కూడా తీసుకోవచ్చు. నేను ఇంతకు ముందు అయితే కవర్ తీసుకున్నాను, ఇప్పుడు గ్లాస్తో చూపిస్తున్నాను. దీనికి ఇలాగా ఇదిగోండి ఇలా కోసాను, ఇక్కడ వరకు కోసాను. దీన్ని ఇలా పెడుతున్నాను, మీకు వివరంగా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకే కదా మన అంటు కట్టేది. ఇదిగో ఈ గ్లాస్ ఇలా ఉంటది అనమాట, చూసారు కదా. ఇప్పుడు దీన్ని నిండా మనం మట్టి పోసేసుకుని దీన్ని ఇలాగా ఒక తాడుతో కట్టేసుకోవాలి. చూపిస్తాను. ఇదిగోండి మనది కోకో పిట్టు అలానే వర్మీ కంపోస్ట్ ఈ రెండు వేసాను కదా. ఈ రెండు కూడా కలిపాను. రెండు కలిపి ఇప్పుడు ఈ ఫిల్ చేసేస్తానండి. మొత్తం ఫిల్ చేసేసి చూపిస్తాను మీకు. నాకు ఈ చెట్టు పెద్దది అవ్వింది. నేను ఈ రెండు పట్టుకోనాకు నాకు కాస్త ఇబ్బందిగా ఉన్నది కదా. ఇదిగోండి ఇలా వేసేస్తున్నాను. ఇంకా ఇలా వేసేసి ఇప్పుడు ఏం చేస్తాను అనేది మీకు వివరంగా చూపిస్తాను. కోకోపిట్తో అయితే తొందరగా మనకి వేర్లు వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే ఒక్కొక్క చెట్టు తత్వాన్ని బట్టి తొందరగా వస్తుంది, మరొక చెట్టుని బట్టి మరి అదే మనకి అంట అనేది తొందరగా అవుతుంది అనమాట. ఎన్ని రోజులు అవుతుంది అంటే నేను అంత కరెక్ట్గా చెప్పలేను, కానీ అంజూరు అయితే నాకు ముప్పై ఎనిమిది రోజులు అలా పట్టిందండి. నేను డేట్ అయితే వేసుకున్నాను, అందుకని మీకు చెప్పగలుగుతున్నాను. ఇది కూడా డేట్ వేస్తాను, మరి ఇది ఎన్ని రోజులకు వస్తుంది అనేది నేను చెప్తానండి, మీకు వీడియోస్లో చూపిస్తాను కదా. ఇదిగోండి ఇలా వేసాం కదా. ఇప్పుడు ఫస్ట్ తాడు వేసి కట్టేస్తాను. ఇదిగోండి ఇలాగా ఈ తాడు తీసుకున్నాను. ఈ తాడు సహాయంతో మనం ఇలా కట్టేసుకుని టైట్గా ఇలాగా వేయటం వలన మనకి వేర్లు వస్తాయి కదండి. వేర్లు కనపడతాయి. వైట్ గ్లాస్ అయినా సరే వైట్ మనకి కవర్ ఉంటాయి కదా. ఇంతకుముందు నేను కవర్లతోనే కట్టాను. అలా కవర్లతో కట్టినా కూడా చక్కగా వేర్లు వచ్చింది లేదు తెలిసిపోతుంటుంది మనకి. ఇదిగోండి తర్వాత ఇంకొక తాడు తీసుకొచ్చి ఇక్కడ మొత్తం కట్టేస్తాను. అలానే ఇప్పుడు వాటర్ తీసుకొస్తానండి. వాటర్ కొద్దిగా వేస్తాను. వాటర్ వేసిన తర్వాత అప్పుడు ఈ లోపలికి వెళ్తుంది కదా మరి ఈ వేర్లు. ఇది మనకు ఈ బెరడు కోసం కదా, ఎక్కడైతే మనము బెరడు కోసమో అక్కడ వరకు మరి కాస్త చెమ్మ తగలాలి కాబట్టి ఇది అప్పుడే మనకి వేర్లు పట్టుకొస్తుంది. ఇక్కడ ఒక తోడు కట్టాలండి, ఎందుకంటే ఇది కిందకి జరిగిపోతుంది. తోడు తీసుకొస్తాను. ఓకేనండి, ఇక్కడ కూడా తోడు తీసుకొస్తాను అన్నాను కదా. ఇంకొక తోడు తీసుకొచ్చి అంటే మనకి ఇటు కిందకి రాకోకుండా మనం ఎక్కడైతే మనము ఇలాగా పెట్టుకుని బెరడు తీసామో అక్కడికే ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అప్పుడు అది అక్కడికే వేర్లు పడుతుంది. ఇదిగోండి మరలా నేను టైట్గా కట్టేస్తున్నాను కిందకి, ఇంకా జారకోకుండా. ఇదిగోండి ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు మీరు కూడా ఏదైనా ఒక చెట్టుకి కట్టి ట్రై చేయండి. మీకు వస్తే తప్పనిసరిగా మరి మీరు కూడా ప్రతి మొక్కకు కూడా కట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా అయితే వేసాను కదా. ఇప్పుడు కాస్త వాటర్ అయితే పోసేద్దాము. ఇదిగోండి ఇలాగా జాగ్రత్తగా కోకోపిట్ ఉంటుంది కాబట్టి మనకి ఒకసారి వాటర్ వేస్తే చాలా అలాగే మనకి తడి తడిగా ఉంటుంది కదా చెమ్మ. ఇదిగోండి ఇలా జాగ్రత్తగా పీల్చుకునేంత వరకు అలా వేసుకుని యువతల సైడ్ కాస్త పొడిగా ఉంది.
అదిగోండి అలా అయితే వేసాను. ఇప్పుడు కాస్త ఇది రెండు కలిపిన కోకోపిట్ వర్మి కంపోస్ట్ కలిపింది రెండు కూడా పైన వేసేసానండి. ఇప్పుడు ఇది ఎలాగ మీకు డౌట్ రావచ్చు, ఇది ఎలా ఓపెన్గా ఉంచాలా లేకపోతే మూసేయాలనేసి. ఇది నేను ఇంకొండ కవర్ తీసుకొచ్చాను. ఈ కవర్ సహాయంతో మూసేస్తాను. ఎందుకంటే మనకి గాలి ఆడకుండా ఉంటేనే తొందరగా అది ఏర్లు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇదిగో చూసారా, ఇలా వేసేసిన తర్వాత ఇలా మూసేస్తారు. మూసేసిన తర్వాత అయితే మరి వాటర్ ఎలాగ వేస్తారా అని మీకు డౌట్ రావచ్చు. దీని ఆవిరి పడుతుంది కదండి, ఆ ఆవిరి ద్వారా కూడా తొందరగా వేర్లు వస్తాయి. లేదు మనం ఒక పదిహేను రోజులకి ఇది ఇప్పి కాస్త వాటర్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ఓకేనా? చూసారు కదండి, నేనైతే మరి జామ చెట్టుకైతే నేను అంటు కట్టే విధానం పూర్తి వీడియో మీ గురించి తీసాను అనమాట. మీరు కూడా ఏదో ఒక చెట్టుకి కట్ట కట్టుకోండి, తెలుస్తుంది అనమాట. అయితే నేను అంజూరాకి కట్టిన మర కట్టింది నేను వేరే బకెట్లోకి మార్చాను కదా, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి చూసారా ఎంత మంచిగా అయితే మరి ఆకులు వచ్చినాయో, చాలా చక్కగా అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది ఇది. అయితే అసలు అవి ఏర్లు వచ్చినాయి కానీ ఇది బ్రతుకుతుందా అనిపించింది నాకైతే. అంటు కట్టాం కానీ ఇది వస్తుంది ఏంటి అనిపించింది, కానీ చాలా బాగా వచ్చింది కదండి. మీకు చూపించాను, కట్టే విధానం చూపించలేదు కానీ తర్వాత అది కట్ చేసినప్పుడు వేర్లు అన్నీ చూపించాను. అందుకనే చాలామంది వీడియో అడిగారు అనేసి నేను ఇప్పుడు జామ చెట్టుకైతే కట్టి చూపించానండి. మీరు జామ చెట్టు కట్టుకోవచ్చు, అలాగే మామిడి అంటు కట్టుకోవచ్చు, అలానే మన దగ్గర ఉన్నది ఏదైనా మందార చెట్టు కూడా మన మొక్క కట్టుకోవచ్చండి. మన నర్సరీ వాళ్ళు చిన్న చిన్న మా కొమ్మలు కూడా కట్టేస్తారు ఈజీగా. మనం కూడా అలా ట్రై చేస్తూ ఉంటే ఒకసారి పోతే పోతుంది, ఒకసారి వస్తే మంచిగా వస్తుంది. ఓకేనండి, మరి చూసారు కదా ఈరోజు వీడియో అయితే నేను జామ అంటుకైతే అంటూ కట్టే పద్ధతి మీ గురించి నేను ఫుల్ వీడియో చేసి చూపించానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మరి మీరు చేసే ఒక్క లైక్ వల్ల మన వీడియో మరి కొంతమందికి చేరుతుందన్న ఆశ. మరి ప్లీజ్ అండి లైక్ చేయండి. మరి నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికన్నా షేర్ చేస్తే వాళ్ళు కూడా మొక్కలు ఎలా పెంచుకోవాలి ఆర్గానిక్గా అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదండి, తప్పనిసరిగా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి ఈరోజు వీడియో అయితేని. మరి మరొక మంచి వీడియోతో మరలా మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందాము. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఓకేనండి, మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.